ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షం మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు తప్పకుండా ఉంటాయండి. సాయి బిడ్డలందరూ కూడా ఎప్పుడు సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుని సందేశంలో సాయినాథుడు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డా, నువ్వు కోరింది, నీకు కావలసింది ఇచ్చే సమయము ఆసన్నమైందమ్మా, చూడగానే విను బిడ్డా అని సాయినాథుడైతే అంటూ ఉన్నారు. అయితే సాయినాథుడు తన బిడ్డలకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఏ విధముగా తమ కోరికలు తీరబోతున్నాయని చెప్తూ ఉన్నారు. స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? సాయినాథుడు ఏమంటున్నారు అంటే, బిడ్డా, అసలు జరగవు అనే మాటకి ఈ ప్రపంచంలో చోటు లేదమ్మా. నీకు కావాల్సింది నేను ఇవ్వడం లేదని ఆలోచించకు తల్లి. నీ ఆలోచనను బట్టే ఈ ప్రపంచంలో అన్నీ జరుగుతాయి అని తెలుసుకో. నీ ఆలోచనలు బాగుంటే ప్రపంచంలో అన్నీ నీకు కావాల్సింది నీకు చేరుతాయి తల్లి. నీకు కావాల్సింది, నీవు కోరింది ఇవ్వడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. అది ఎప్పుడా అని అనుకుంటున్నావు కదూ? ఈరోజు నీకు గురువారం రాకముందే నీ సాయి సందేశం తెలుసుకుంటే కనుక నీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. అసలు తీరని సమస్య అయినా సరే కానీ, ముగింపు లేని విషయం అయినా సరే కానీ, నీ మనసులో ఉంటే నువ్వు దాని గురించే ఆలోచిస్తూ కూర్చోకు బిడ్డ. మౌనంగా ఉండు చాలు. అన్నింటికీ ఈ తండ్రి సరిచేస్తానమ్మా. ఒక విషయం బాగా గమనించు బిడ్డా, ఎవరో ఏదో అన్నారని నిన్ను నువ్వు మార్చుకోలేవు కదా. ఎవరి కోసమో నువ్వు బ్రతకవలసిన అవసరం లేదు. నీకోసం నువ్వు జీవించు బిడ్డా. నీకు తోడుగా ఎప్పుడు నేనున్నానుగా. ఎవరు ఏమన్నా పట్టించుకోకు. నీకు మంచి జరుగుతుందని తెలిస్తే ఆ పనిని వెంటనే చేసేయి. అలా కాకుండా నిన్ను వారు ఏదో అన్నారని వారితో గొడవ పడితే నీకంటూ ఎవ్వరూ ఉండరు. మంచివారైనా చెడ్డవారైనా మన చుట్టూ మనుషులు ఉండాలి. ఎందుకు బాబా అలా అంటున్నారు అనుకుంటున్నావా? ఏంటి బాబా ఇలా చెబుతున్నారు అని ఆలోచిస్తున్నావా తల్లి? నేను చెడ్డవారి స్నేహం చేయమని చెప్పడం లేదు, వారి మాటలు విని నడుచుకోమని చెప్పడం లేదు. ఎవరితోనూ నిన్ను గొడవ పడమని చెప్పడం లేదు, సఖ్యతగా ఉండమని చెప్తున్నాను. ఎందుకంటే మన చుట్టూ అందరూ ఉండాలమ్మా, మంచివారు మన చుట్టూ ఉంటారు. చూడు తల్లి, బురద నీరు తాగడానికి పనికి రాకపోవచ్చు కానీ బిడ్డ, కానీ ఇల్లు తగలబడేటప్పుడు మంటలు ఆర్పడానికైనా సరే పనికి వస్తుంది ఆ బురద నీరు. అలాగే ఎవ్వరూ కూడా వృధాగా ఉండరమ్మా. వారి జననం వెనుక ఏదో ఒక రహస్యం ఉంటుంది. అందుకే ఏ మనిషితో కూడా గొడవలు పెట్టుకోవద్దు బిడ్డ. ప్రతి మనిషిలో కూడా ఏదో ఒక కొరత ఉంటుందమ్మా. ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా సరిగా ఉండరు. అందరూ సరిగా ఉన్నవారు నేనే సరిగా లేను అనుకోవడం నీ భ్రమ మాత్రమే. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక కొరత ఉంటుంది. అవును బిడ్డ, నువ్వు ఒకరి మీద పెట్టుకున్న నమ్మకం ఏదో ఒకరోజు నువ్వు కన్నీరు పెట్టుకునేలాగా చేస్తుంది. తల్లి, ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకు. నీపై నువ్వు నమ్మకం కలిగి ఉంచుకో చాలు. ఇప్పుడు నీ స్వశక్తి పైన నువ్వు ఆధారపడాలి. కనుక ఎవరి దగ్గరైనా సరే, అంటే నీ బంధమైనా సరే, స్నేహమైనా సరే, నీ బంధువులైనా కూడా ఎవరి దగ్గరైనా నీ మాటలను అదుపు చేసుకో. నీ మనసును కూడా అదుపు చేసుకో బిడ్డా. నీ తప్పులను పాపాలను తుడిచేసే శక్తి నీ సాయికి ఉందని గ్రహించు. నువ్వు ధైర్యంగా ఉండాలమ్మా. నువ్వు చేసే ప్రతి పనిలోనూ నీకు శ్రీరామ రక్షగా ఉంటాయి తల్లి. కనుక నీకు వీలైనంత సహాయం నువ్వు చేస్తూ ఉండు. చెడును పక్కన పెట్టి మంచి మాటలు మాత్రమే మాట్లాడుతూ ఉండు. మంచి పనులనే ఆచరిస్తూ ఉండు. మిగతా నేను చూసుకుంటాను కదా. నీ భవిష్యత్తును బంగారుమయం చేస్తాను బిడ్డ. ఆ బాధ్యత నాదే. నువ్వు నీ భవిష్యత్తు గురించి ఎటువంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు. దుఃఖం వచ్చింది కదా అని బాధపడకు. దాని తరువాత వచ్చే ఆనందం వెలకట్టలేనిదమ్మా. నీ మనసులో అలజడిగా ఉంటే నా నామాన్ని పఠించు. నీకు ఒక విషయం చెప్పనా బిడ్డ? కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉంటేనే విజయం నీకు చేరువవుతుంది. మనిషికి సంతోషాన్ని ఇచ్చేది ఏమిటో తెలుసా తల్లి? అభిమానంతో కూడిన బంధాలు. కనుక మంచి బంధాన్ని వెతుక్కుని నీకు తోడును చేసుకో. ఇక నీ ప్రార్థనలన్నీ కూడా నేనే తీరుస్తాను. నా ఆజ్ఞ లేనిదే నీ జీవితంలో ఏది జరగదని మాత్రం గుర్తుంచుకో బిడ్డ. లేని దానికోసం బాధపడవద్దు. ఉన్న దానిలోనే తృప్తి పడుతూ ఉండు. అతి త్వరలోనే నువ్వు కోరింది నీకు ఇస్తాను. ఒక మంచి మార్పుని నీ జీవితంలో జరిగేలాగా నేను చూస్తాను. ఆ మార్పును నువ్వే చూస్తావుగా బిడ్డా. ఇప్పటి వరకు నీ జీవితం ఎలా ఉందో దానికి రెట్టింపిన సంతోషాన్ని నేను నీకు అందజేస్తాను. ఇప్పటి వరకు నువ్వు సంతోషం కోసం ఎదురుచూస్తూ ఉన్నావు కదూ, విజయం కోసం ఎదురుచూస్తూ ఉన్నావు, ఎంతో దుఃఖిస్తూ ఉన్నావు కదా బిడ్డా.
ఇక అవన్నీ కూడా మర్చిపోవాలమ్మా. నువ్వు దేనికోసమైతే ఎదురు చూడాల్సిన పని అయితే నీకు లేదు. అవే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలాగా నేను చేస్తున్నానమ్మా. నా బిడ్డకు నేను ఇచ్చేటటువంటి ఒక గొప్ప కానుక ఉంది. అందుకే బిడ్డ, ఎప్పుడు కూడా దేని గురించి బాధపడకు. నీ తండ్రి నీతోనే ఉన్నానని గట్టిగా నమ్ముకో, అదే నీకు మంచి చేస్తుంది అని చెప్తూ ఉంటానుగా. అతి త్వరలోనే నీ జీవితం మారిపోతుందమ్మా. ఇన్ని రోజుల నుంచి నీ నిరీక్షణకు ఒక గొప్ప అదృష్టం నిన్ను వెతుక్కుంటూనే వస్తుంది. నీ జీవితం బంగారుమయం అవటానికి నేను నీకు ఎన్నో అవకాశాలు పంపుతున్నాను. కాస్త గమనించుకుంటూ ఉండు. ఒకవేళ అవి నీకు వినియోగించుకోకపోతే మరలా పంపుతాను, మరలా మరలా పంపుతూనే ఉంటాను. నీ జీవితం మారే వరకు నా సందేశాలు నిన్ను చేరుతూనే ఉంటాయి బిడ్డ. వాటిని సద్వినియోగం చేసుకోవడానికైతే ప్రయత్నం చేయాలమ్మా. ఎక్కువ సమయం తీసుకోకు తల్లి. నువ్వు ఎప్పుడైనా నా సందేశాలను గమనించి నీకు వచ్చిన అవకాశాలను అందుపుచ్చుకుంటావో తక్షణం నీ జీవితంలో గొప్ప మార్పు వస్తుంది. ఎవరైతే వారికి వచ్చిన అవకాశాన్ని సరైన సమయంలో సద్వినియోగం చేసుకుంటారో వారి జీవితం విజయం సాధిస్తారు. నీకు చాలా అవకాశాలు ఇస్తున్నాను బిడ్డ, నువ్వే గమనించుకోవడం లేదు. ఒక్కసారి మనసు పెట్టి చూడు తల్లి, నీకు ఏదో ఒక రూపంలో నీ సమస్యకు పరిష్కారాన్ని నేనైతే చూపుతున్నాను, చూపిస్తూనే ఉన్నాను, చూపిస్తూనే ఉంటాను కూడా. శ్రద్ధగా ఆలోచించి నీ సమస్యకు పరిష్కారం అనేది తెలుసుకో, విజయాన్ని సొంతం చేసుకో. నీ బాబా ఏ మాట చెప్పినా సరే నీ భవిష్యత్తు కోసమే చెప్తానని మాత్రం గుర్తుంచుకో. అందుకే బిడ్డ, ఏ మాట విన్నా సరే శ్రద్ధగా విను, అందులో నీ సమస్యకు పరిష్కారం తప్పకుండా ఉంటుంది అని చెప్తూ ఉంటాను. నువ్వు గ్రహించు. చూడు తల్లి, ఇక నువ్వు దేని గురించి కూడా నువ్వు ఆలోచించవద్దు. అన్నీ నీకు అనుకూలంగా జరుగుతాయి, నేను జరిపిస్తాను బిడ్డ. నువ్వు ప్రశాంతంగా ఉండు. నువ్వు సాయి బిడ్డవమ్మా, నీకు ఓటమనేది రాదు. ఒకవేళ ఓటమి ఎదురైందనుకో, దానిని అధిగమించి గెలుపును అందుకోవాలి తల్లి. ప్రతి ఓటమి నీ గెలుపుకి మెట్లుగా మార్చుకోవాలి. అలాంటి అవకాశాలు నీకు ఎన్నో ప్రసాదిస్తానమ్మా. దాని గురించి నువ్వేమి దిగులు పడకు. నువ్వు దేనినైతే కోరుకుంటున్నావో దానిని తప్పకుండా నువ్వు చేరుకుంటావు. ఈ సాయి తండ్రి ఆశీస్సులతో నువ్వు సంతోషంగా ఉంటావమ్మా. నీకు నా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి అని సాయినాథుడు తన బిడ్డలకు ఒక వెన్ను తట్టి ధైర్యం చెప్తున్నారని చెప్పుకోవాలండి. అదేవిధంగా సాయినాథుడు మనకు తన బిడ్డలతో ప్రతి సందేశంలో కూడా మనకు సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తూనే ఉన్నారు. మనం సాయినాథుని సందేశాలు ఏది వింటున్నా కూడా కొంచెం శ్రద్ధగా వినాలి ఫ్రెండ్స్. ఒక సందేశమే కాదండి, సాయినాథుని నోట్లో నుంచి వచ్చేటటువంటి ఏ మాట అయినా కూడా, అది మనం చదివే సచ్చరిత్ర అయినా సరే, లేదంటే ఒక గుడి నుంచి వినిపించేటటువంటి సందేశం అయినా సరే, ఈ విధంగా వీడియోలో చూసేటటువంటి సందేశమైనా సరే, ఏదైనా కానండి, కొంచెం శ్రద్ధగా కనుక వింటే అందులో సమస్యలకు, మన సమస్యలకు బాబావారు పరిష్కారం అనేది చెప్పి ఉంటారు. ఎవ్వరు కూడా సాయినాథుని గురించి ఊరికే మాట్లాడరండి. అది మన తండ్రే పలికిస్తారు. తన బిడ్డలతో ఎవరైనా సరే వారి కర్మఫలాలను తొలగించుకుని ఉన్నారో వారి సమస్యలు పరిష్కారాన్ని సాయినాథుడు చూపిస్తూ ఉంటారు. అది ఎవరైనా అవ్వచ్చు. ఈరోజు నా సమస్యకు పరిష్కారం దొరికితే రేపు మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. కానీ తప్పకుండా మీ జీవితం బాగుపడేదానికే సాయినాథుడు ఏ మాట చెప్పినా సరే ప్రతి మాట కూడా తన బిడ్డల బాగు కోసమే చెప్తూ ఉంటారు. ఆ తండ్రిని ఆరాధిస్తున్నందుకు, ఆ తండ్రిని వేడుకుంటున్నందుకు ఆ తండ్రి మన రుణం తప్పకుండా తీర్చుకుంటారండి. రుణం అని చెప్పకూడదు, కానీ ఒక తండ్రిగా తాను చేయవలసిన బాధ్యత మాత్రం తప్పకుండా తీర్చుకుంటారనే చెప్పాలి. తన బిడ్డలు ఒక మంచి స్థాయిలో ఉండడానికి ఏదైతే అవసరమో అవన్నీ కూడా మన సాయినాథుడు చేస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. ఏ సాయి బిడ్డ కూడా ఎప్పుడు కూడా ఏ రోజున కూడా బాధపడాల్సిన అవసరం లేదు, సంకోచించాల్సిన అవసరం లేదు. బాబా వారిని అడగడంలో ఎప్పుడు సంకోచించవద్దండి. అయ్యో ఇది జరగడం లేదే అని మనం బాధపడాల్సిన అవసరం లేదు. అన్నీ జరుగుతాయి నిదానంగా, ఒకదాని తర్వాత ఒకటి ప్రతి ఒక్కటి జరుగుతాయి. నాదునిపై నమ్మకంతో విశ్వాసంతో మన జీవితాన్ని కొనసాగిద్దాం. మన ప్రయత్నాన్ని మనం చేసుకుంటూ వెళ్ళిపోదాం. సాయినాథుని మాటలు వినకుండా ఎవరైతే వారి వైపు ప్రయత్నం అడుగులు వేస్తూ గనుక ఎవ్వరు గనక ఉంటారు వాళ్ళు సాధించలేరండి. ఖచ్చితంగా సాయినాథుని మాటలను విన్న వాళ్ళందరూ కూడా సాయినాథుని ముందు తల వంచుకుని రోజు సాక్షాత్తు సాయినాథుడి తీసుకొస్తున్నారు సందేశమని నిస్సందేహంగా ఎవరి మాటలు వినకుండా కొంచెం శ్రద్ధ సబూరితో కనుక సహనంతో కనుక మనం ఉన్నాము అంటే ఎవరి మాటలకు స్పందించకుండా మన పనేదో మనం చేసుకుంటూ వెళ్తే కనుక ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పే రోజు ఒకటి వస్తుంది. మన నోటితో మనం చెప్పనవసరం లేదండి. మనం గెలిచి చూపిస్తే మన గెలిపే వారికి సమాధానం అవుతుంది. అందువల్ల ప్రతి సాయి భక్తుడు కూడా చేయాల్సిన పని ఏదో మనం చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఆ తర్వాత ఆ ఫలితాన్ని బాబా వారికే వదిలేద్దాం. మనం ఊహించనటువంటి అద్భుతమైన ఫలితాలను సాయినాథుడు మన సాయి బిడ్డలకు ఇస్తారండి. ఇక మన జీవితం గురించి మనం పూర్తిగా అసలు ఎలాంటి సంకోచం పెట్టుకోకుండా ఎలా ఉండబోతుందో నా భవిష్యత్తు, ఎలా ఉండబోతుందో, ఎప్పటి వరకు నేను కష్టాలు పడ్డానని మనం దేని గురించి అయితే ఆలోచించాల్సిన అవసరం లేదు. చాలా అద్భుతంగా ఉండబోతుంది మన జీవితం, మన భవిష్యత్తు అనేది బాబా వారి ఆశీస్సులతో మనకు అంతా బాగుంటుందని చెప్పి భయపడవద్దండి మన భవిష్యత్తుని గురించి. ప్రతి సాయి బిడ్డ కూడా జీవితాన్ని సాయినాథుడు బంగారుమయం చేస్తారండి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. మనం అందరం సంతోషంగా నిశ్చింతగా ఉందాం. మన భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆ విధంగా సాయినాథుడు మన భవిష్యత్తును రాసి ఉంచారు. ఇదండి మనకి సాయినాథుని ఆశీస్సులు ఎప్పుడు లభిస్తూనే ఉన్నాయి. వీలైనంత వరకు సాయి బిడ్డలకి సందేశాన్ని ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. మొదటిసారిగా కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబావారి సందేశంతో మరొక వీడియోలో మనందరినీ కలుస్తానని చెప్పి మరలా బాబావారి సందేశంతో మీరందరూ కూడా సంతోషం ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.